నమస్కారం, దూరదర్శన్ వార్తలకి స్వాగతం. నేను శాంతి. ముందుగా ముఖ్యాంశాలు.
పీఎం సూర్యఘర్ పథకం అమలులో కాకినాడ జిల్లా ముందంజ. మూడు వేలకు పైగా ఇళ్లకు సోలార్ ప్యానెళ్లు, సంతోషం వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు.
వార్తలోని వివరాలు. సహజ వనరులను వినియోగించుకుని విద్యుత్ బిల్లుల భారాన్ని తగ్గించుకునే దిశగా కేంద్ర ప్రభుత్వం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. సూర్యరశ్మి ద్వారా ఇంటి పైకప్పుపై ఏర్పాటు చేసిన ప్యానెళ్ల ద్వారా విద్యుదుత్పత్తి చేసుకోవటం ఈ పథకం ప్రధాన లక్ష్యం. తద్వారా విద్యుత్ ఛార్జీలను తగ్గించుకోవడంతో పాటు సౌర విద్యుత్తును వినియోగించుకునే వెసులుబాటు ఉంటుంది. కాకినాడ జిల్లా వాసులు పీఎం సూర్య ముఫ్త్ బిజిలీ యోజనను విరివిగా వినియోగించుకుంటున్నారు. సుమారు మూడు వేల ఇళ్ల పైకప్పులపై సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకుని విద్యుత్తును పొందుతున్నారు. సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉత్పత్తి అయిన దానిలో వారు వాడుకోగా మిగిలిన విద్యుత్తును విక్రయించి లబ్ధి పొందుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం దాదాపు వారం పది రోజుల్లో కూడా సబ్సిడీ వచ్చేస్తుంది. ఇంకా మూడు కిలోవాట్ల కన్నా ఎంత ఎక్కువైనా కూడా మ్యాక్సిమం సెవెంటీ ఎయిట్ థౌజండ్ వరకు లిమిట్ చేస్తారు.
చేసాం. Nearly two hundred units per day production ఉంటుంది. దీనివలన మా ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్కి తగ్గింది. ఇది చాలా useful scheme. Maybe within two three years will get back our expenditure. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, ప్రధాని మోడీ గారికి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి అందరికీ మా ధన్యవాదాలు.
నేను ఈ సోలార్ సిస్టమ్స్ పెట్టి మూడు వందల యాభై ఒక్క రోజు అయింది. ఈ రోజు వరకు నేను ఒక రూపాయి గవర్నమెంట్కి కట్టలేదు. నాకే తిరిగి మూడు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయలు రిటర్న్ వచ్చింది. అంచేత ఈ సోలార్ సిస్టమ్ చాలా బాగుంది.